కిషన్ రెడ్డి సూపర్ విక్టరీ సాధించడంపై సంతోషం వ్యక్తం చేశారు ఆయన కుటుంబ సభ్యులు. అఖండ విజయాన్ని కట్టబెట్టిన సికింద్రాబాద్ ఓటర్లకు కిషన్ రెడ్డి కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు. తమ తండ్రి విజయం సికింద్రాబాద్ ప్రజల విజయంగా అభివర్ణించారు కిషన్ రెడ్డి కుమారుడు, కుమార్తె. దీనిపై మరింత సమాచారం TV nine correspondent Lakshmikanth అందిస్తారు.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సికింద్రాబాద్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా గెలుపొందారు. ధృవీకరణ పత్రాన్ని ఇక్కడ ఓయూ సెంటర్ నుండి ఆర్ఓ దగ్గర నుండి స్వీకరించారు. అయితే ఈ శుభ కార్యక్రమంగా భావించినటువంటి కుటుంబ సభ్యులు కిషన్ రెడ్డి కుమారుడు తన్మయ్ రెడ్డి, అదేవిధంగా కూతురు వైష్ణవి, అదే అదేవిధంగా కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఇక్కడికి వచ్చిన సిచ్యువేషన్ ఉంది. ఎలా ఫీల్ అవుతున్నారమ్మా ఈరోజు మీ నాన్నగారికి ఎంపీగా గెలుపొందారు?
ఇంత ఇది అసలు నాకు మాటల్లో చెప్పడానికి అవ్వట్లేదు. ప్రజలంతా చూసి ఐదు సంవత్సరాలు చూసారు మా నాన్న ఎంత కష్టపడ్డారో, ఆ డెవలప్మెంట్ అంతా చూసి ఇప్పుడు మళ్ళీ నమ్మకంతో మళ్ళీ బీజేపీ అభ్యర్థి సిక్ సికింద్రాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీస్లో మళ్ళీ ఎన్నికించారు. కాబట్టి నేను చాలా ఆనందపడుతున్నాను. ఈసారి మళ్ళీ మోదీ గవర్నమెంట్ మళ్ళీ వస్తుంది కాబట్టి ఇది ఇది చాలా ఎంత ఉత్సాహంగా అందరూ అందరు సెలబ్రేషన్స్ చేస్తున్నారు. స్టేట్లో కూడా చాలా మంచిగా చేశాము, చాలా ఎంపీ సీట్స్ గెలిచాము. సో నేను చాలా ఆనందపడుతున్నాను.
అంటే మెయిన్గా గెలిపించడానికి కారణాలు ఏమనుకుంటున్నారు? మీరు కానీ ప్రచారంలో తిరిగారు కదా నాన్నగారితో పాటు డే అండ్ నైట్.
అవును, రో ఆల్మోస్ట్ నలభై రోజులు ఎండలో రోజు పొద్దున్న నుంచి రాత్రి తిరుగుతూ తిరుగుతూ అందరు ప్రజలతో మాట్లాడుతూ వాళ్ళ దగ్గర ఉంటూ అసలు చూసి ఎంత కష్టపడ్డామో తెలుసు. వాళ్ళు ఐదు సంవత్సరాలు చూస్తున్నారు ఎంత పని చేశారు నాన్న, ప్రజల్లోనే బతికారు, ప్రజల కోసమే బతికారు. సో దాంట్లో డౌటే లేకుండా మళ్ళీ గెలుస్తారని సో చాలా ఆనందపడుతున్నాను.
అమ్మ వైష్ణవ్ గారు, మీరు ఈరోజు వచ్చినారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు నాన్నగారు గెలుపు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ప్రజలకి, ఓటర్లందరికీ నాన్నని ఎన్నుకున్నందుకు thank you so much.
కుటుంబ సభ్యులు మీరు చెప్పండి, ఎలా ఫీల్ అవుతున్నారు?
సార్, కిషన్ రెడ్డి గారు ఇంటి నుంచి పొద్దున్నే సిక్స్ ఓ క్లాక్ బయలుదేరితే ఎలక్షన్ టైంలో రాత్రి ఒకటి రెండింటి వరకు ఇంటికి వెళ్ళేవారు. జస్ట్ నాలుగు మూడు గంటల నిద్రతోనే ఇన్ని రోజులు పనిచేసి ఆయన కష్టంతో ఈరోజు ఈ విజయం విజయం సాధించుకున్నారు. బీజేపీ కార్యకర్తలందరికీ, ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను కిషన్ రెడ్డి గారిని గెలిపించినందుకు.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఒక ఆర్మీ పర్సన్ లాగా, ఫోర్స్ లాగా, సెక్యూరిటీ లాగా మీరు మొత్తం కూడా ఎప్పుడు డే అండ్ నైట్ మీరు ప్రచారంలో పాల్గొన్నారు. ఆ టైంలో మిమ్మల్ని పోలీస్ డిపార్ట్మెంట్ అనుకున్నారు, కానీ కుటుంబ సభ్యులు అనుకోలేదు. ఎలా ఫీల్ అవుతున్నారు?
అంటే ఇప్పుడు కిషన్ రెడ్డి గారిని చూసే కదా మేము ఇన్స్పైర్ అయింది. ఆయన అంత పెద్ద ఆయన కష్టపడినందుకు మేమెందుకు కష్టపడలేమని చెప్పి ఆయనను చూసి ఇన్స్పైర్ అయ్యి అంత గట్టిగా కష్టపడ్డాం ఎలక్షన్లో. సో ఆ కష్టానికి తగిన ఫలితం వచ్చింది అనుకుంటున్నాను. అందరికీ thank you.
Okay, మొత్తం మీద కుటుంబ సభ్యులతో పాటు కిషన్ రెడ్డి వచ్చి ఇక్కడ సికింద్రాబాద్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా ధృవీకరణ పత్రాన్ని తీసుకున్నారు. ఇది ప్రజల విజయం, ప్రజల సహకారం, అండదండలతోనే గెలుపు సాధ్యమైందంటున్నారు కుటుంబ సభ్యులు. కెమెరా పర్సన్ రామరెడ్డితో లక్ష్మీకాంత్, టీవీ నైన్, సికింద్రాబాద్.